హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collections. One more full video అండి. చాలా రోజుల తర్వాత ఒక ఫుల్ వీడియో అయితే మనం మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాము. అంటే శారీస్ చాలా చాలా బాగున్నాయండి. Colour wise and look wise అద్దరిపోయాయి. గ్రీన్ కలర్ కాంబినేషన్కి మనకి yellow colour peacock design with floral వస్తుందండి. అండ్ చాలా బాగుంది. ఈ శారీ అంతా కూడా డిజిటల్ లుక్ అయితే ఉంటుంది. చిన్న చిన్న floral design and also peacock డిజైన్తో మనకు బ్లౌజ్ హైలైట్ అవుతుంది. అండ్ వన్ మోర్ అండి, మనకి grey colour combination, light black and grey colour కాంబినేషన్లో మంచి వైట్ కలర్ విత్ మనకి మంచి ఫ్లోరల్తో వస్తుంది. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. సూపర్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే మ్యాగ్నెటిక్ జార్జెట్ వస్తుంది. సూపర్ ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్. మనం 699కి సేల్ చేసాము. కొంత స్టాక్ ఉండడం వల్ల మీకు ఈరోజు ఇంకొక 50 రూపీస్ లెస్ ప్రైస్ అండి. Only 649 free shipping. And ఇది వచ్చేసి మనకి మంచి బ్రింజల్ కలర్లో వస్తుంది. అండ్ మనకు డిజిటల్ లుక్ మాత్రం చాలా చాలా బాగా ఇచ్చారండి, పికాక్స్ డిజైను. అండ్ మీకు శారీ ఓవరాల్గా ఆ కలర్ కాంబినేషన్ వైజ్ అయితే డిఫరెంట్గా ఉంటాయి. అండ్ మనకి కలర్స్తో, చక్కని కలర్స్తో పేరప్ చేశారు ఈ డిజిటల్ లుక్ అనేది, పికాక్స్ అండ్ ఫ్లోరల్ లుక్ అనేది. కాబట్టి మీకు కలర్ అనేది ఎగ్జాక్ట్ కాకుండా ఈ కలర్స్తో మిక్స్ అయిపోయి ఉంటుంది. బట్ నాకు కనిపించిన కలర్ మీకు క్లియర్గా అయితే చెప్తున్నాను, అది వచ్చేసి brinjal colour. And one more మీకు బ్లాక్ కలర్ అండి. ఎగ్జాక్ట్ బ్లాక్ కలర్ మీద మనకి ఇలా మంచి కలర్ఫుల్ కాంబినేషన్స్తో అయితే మిక్స్ అయ్యాయి పికాక్స్ డిజైన్స్. చూడండి ఎంత బాగుందో, రియల్ పికాక్ చూసినంత ఫీలింగ్ అయితే ఉందండి. చాలా చాలా నీట్ ఫినిషింగ్ ఆఫ్ డిజైన్ అయితే ఇచ్చారు. కలర్ఫుల్ కాంబినేషన్లో అయితే ఇచ్చేసారు. అస్సలు మిస్ చేసుకోవద్దు. Only 4 colour chart availability ఉంది. కావాలి అన్న వాళ్ళు వాట్సాప్లో పిన్ చేయండి. ఆల్ ఓవర్ శారీకి మీకు ఇలానే వస్తుందండి డిజైన్. మీకు బ్లౌజ్ కూడా చక్కగా పికాక్స్తో అయితే హైలైట్ చేశారు. Colour combinations was too good అండి. 4 కలర్స్ మాత్రమే ఉన్నాయి. సో మీకు ఎగ్జాక్ట్ ఏ కలర్ కావాలో ఆ కలర్ అయితే చక్కగా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే పిన్ చేయండి. ఇమ్మీడియట్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలాంటి ఎక్స్క్లూజివ్ డిజైనర్ వేర్ కలెక్షన్ మళ్ళీ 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 రావడం అయితే చాలా కష్టం కాబట్టి వచ్చినప్పుడే తొందరగా గ్రాప్ చేసేసుకోండి. మీకు ఆల్ ఓవర్ శారీ కలర్ఫుల్గా ఇచ్చేసారు. రన్నింగ్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీకి పీకాక్ డిజైన్ వస్తుందండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. సో కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే please do like, share and subscribe.